విడువవు నన్నిక ఎన్నడైనను పడిపోకుండా కాయు రక్షక.
దైవ మర్మములు సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము ఫిబ్రవరి ఇరవై నాలుగు చదువుచున్నాను. మరియు ఆ సింహాసనం ఎదుట ఏడు దీపములు ప్రజ్వలించుచూ ఉన్నవి. అవి దేవుని ఏడు ఆత్మలు. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. యోహాను సింహాసనం ఎదుట ప్రజ్వలించుచున్న ఏడు దీపములను చూచెను. ఇవి దేవుని ఏడు ఆత్మలు. ఇవి పరిశుద్ధాత్మ యొక్క ఏడంతల పరిపూర్ణ కార్యమును సూచించుచున్నవి. రోమా ఎనిమిదవ అధ్యాయము. ఒకటి, ఆయన విశ్వాసియందు నివసించును, తొమ్మిదవ వచనము. రెండు, ఆయన జీవింపచేయును, పదకొండవ వచనము. మూడు, ఆయన నడిపించును, పద్నాలుగవ వచనము. నాలుగు, దేవునిని తండ్రి అబ్బా అని పిలిచినట్లు మనకు స్వీకృత పుత్రాత్మగా ఉండును, పదిహేనవ వచనము. ఐదు, మనము దేవుని పిల్లలమని మన హృదయంలో సాక్ష్యమిచ్చును, పదహారవ వచనము. ఆరు, దేవుని చిత్త ప్రకారము మన కొరకు ఆయన విజ్ఞాపన చేయును, ఇరవై ఏడవ వచనము. ఏడు, మనలను ప్రేమించిన వాని ద్వారా మనము అత్యధిక విజయము గలవారమగుటకు మన ప్రతి బలహీనతను జయించుటకు సహాయము చేయును, ముప్పై ఆరు ముప్పై ఏడవ వచనములు. ఈ పరిశుద్ధాత్మ మనలో చేయు పని మనలను పరలోకమునకు అర్హులనుగా చేయును. మన యందు నివసించు ఆత్మ శరీర సంబంధమైన ప్రతి బంధకము నుండి మనలను విడిపించును, తొమ్మిదవ వచనము. జీవింపచేయు ఆత్మ మరణమును జయించును, పదకొండవ వచనము. నడిపించు ఆత్మ మనలను దినదినము నడిపించును, పద్నాలుగవ వచనము. స్వీకృత పుత్రాత్మ మనలో నుండి ప్రతి భయమును తొలగించి దేవుని తెలుసుకొనుటకు లోతైన ప్రేమను అనుగ్రహించును, పదిహేనవ వచనము. సాక్ష్యమిచ్చు ఆత్మ మనము దేవుని పిల్లలమని వారసులమని మన ఎడల దేవునికి గల నిత్య సంకల్పమును జ్ఞాపకం చేయును, పదహారు పదిహేడు వచనములు. విజ్ఞాపన ఆత్మ దేవుని చిత్త ప్రకారము ప్రార్థించుటకు నేర్పించును. చివరిగా ఆదరణకర్తగా ఉండి మనము యేసు ప్రభుతో కూడా సింహాసనమునందు కూర్చుండు వరకు జయము నుండి జయమునకు నడిపించును.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.